నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం కన్యా రాశి కన్యా లగ్నం వారికి గోచార గురుడు యొక్క సంచారం అయితే మిథున రాశిలో, అంటే మీ లగ్నం మీ రాశి నుండి దశమ స్థానంలో జరగడం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది మనం ఈ రోజు క్లియర్ కట్ అనాలిసిస్ ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి, మీ వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఫర్దర్గా నేను చేసే వీడియోస్ ఏది కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇంకా వీడియోలోకి వెళ్తే కన్యా రాశి వారికి గురుడి గోచార సంచారం దశమ స్థానంలో జరిగి గురుడు యొక్క పంచమ సప్తమ నవమ దృష్టి అనేది ద్వితీయ చతుర్థ షష్ఠ స్థానాల మీదకి ఆస్పెక్ట్ తెస్తాడనమాట. సో వీటి యొక్క ఫలితాలు అనేటివి చూసుకుంటే ముందుగా గురుడు దశమ స్థానంలో గోచారం జరగడం వల్ల 10th house activations అయితే అవుతాయన్నమాట. 10th house activations in the sense మీ వృత్తి పరంగా మీకు నేమ్, ఫేమ్, రికగ్నైజేషన్ అనేది బాగా రావడం కానీ, అండ్ ప్రమోషన్స్ అనేటివి రావడం కానీ, ఓకే, ఇంకా లీడర్షిప్ రోల్స్ అనేది మీకు రావడం కానీ, ఇలాంటివన్నీ జరిగి ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. మీకు లైక్లీ ప్రొఫెషన్, మీ యొక్క ప్రొఫెషన్లో ఎవరెవరైతే ఉంటున్నారో వాళ్ళకి, I mean వివిధ ప్రాంతాల్లో వేరు వేరుగా ఉంటారు కదా. సో మీ యొక్క ప్రొఫెషన్కి సిమిలర్గా ఉన్న వారందరితో కూడా, లార్జ్ నెట్వర్క్లో ఉన్న వారందరితో కూడా మీకు పరిచయాలు అనేవి అవడం, ఓకే, ప్రొఫెషనల్ నెట్వర్క్ అంటారు. సో ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేది బాగా గ్రో అవడము, వర్క్ ప్లేస్ కాన్ఫ్లిక్ట్స్ అనేటివి తగ్గడము, ఓకే, ప్రమోషన్స్ అండ్ అవన్నీ కూడా జరగడం అండ్ ఇలాంటివి జరుగుతాయి. అండ్ దీంట్లో ఛాలెంజింగ్ పాయింట్స్ విషయంలో తీసుకుంటే కాస్త చేంజ్ ఇన్ పొజిషన్స్ వల్ల, లైక్ మీకు ప్రమోషన్, అది మీకు ప్రమోషన్ మీకు బెనిఫిట్ అయినా సరే, ఈవెన్ దో మీరు అప్పటిదాకా ఒక వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లో ఉండి సడన్ గా ప్రమోషన్ అవడం అనేది కానీ, మీకు గ్రోత్ అనేది రావడం ద్వారా మీకు ఆ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది మిస్ అయిపోతుంది. సో దీని ద్వారా ఆ పొజిషన్ అనేది చేంజ్ ఉండడం ద్వారా మీకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లో కొంచెం డిస్టర్బెన్సెస్ రావడం, అలానే కెరియర్ పరంగా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండడం. ఓకే, మీకు ఆ యొక్క దశమ స్థాన గురుడు ఏం చేస్తారంటే వితౌట్ మ్యాలిఫిక్ ఆస్పెక్ట్స్ కానీ, వితౌట్ మ్యాలిఫిక్ పొజిషన్స్ కానీ ఉండడంతో మీకు ఒకవేళ మీ కన్యా లగ్నం కానీ కన్యా రాశి కానీ అయ్యి మీ దశమ స్థానంలో ఏ మ్యాలిఫిక్ గ్రహం, ఏ పాపగ్రహం కనుక లేకున్నా, ఏ పాపగ్రహ దృష్టి లేకున్నా, ఓన్లీ ఇప్పుడు గోచార గురుడు మాత్రమే అక్కడ వస్తున్నాడు అనుకుంటే దీనికి దీని యొక్క ఫలితం అనేది ఓవర్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది అనమాట. మీ యొక్క స్కిల్స్ పైన మీకు తెలిసిందే కరెక్ట్, మీకు తెలిసిందే to the extent to the last, మీకు బాగా తెలుసు ఆ విషయం పైన అనే ఒక ఆ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే తీసుకొస్తాడు. సో దీనివల్ల కాస్త ఇబ్బంది కూడా ఫేస్ చేస్తారనమాట. సో ఇది కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. మీకు ఎలాగో ఈ ప్రెడిక్షన్ అయితే ముందే తెలుస్తుంది కాబట్టి కాస్త కేర్ఫుల్ గా మీ యొక్క కెరియర్ ని నీట్ గా ఒక వేలో తీసుకెళ్ళండి. ఇంకా గురుడి యొక్క పంచమ దృష్టి ద్వితీయ స్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే మీకు ఫస్ట్లీ మెటీరియల్ వెల్త్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. తన కుటుంబ వాక్కు స్థానం మీద పడడం వల్ల ఫ్యామిలీలో బాండ్ అనేది బాగా పెరుగుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ తో బాండింగ్ అనేది బాగా పెరగడం కానీ, ఈ యొక్క మనీ గ్రోత్ అనేది బాగా ఉండడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంది. అండ్ మీకు ఏదన్నా డెబ్ట్స్ కి సంబంధించి కానీ, క్రెడిట్స్ కి సంబంధించి కానీ ఇబ్బందులు ఏదైనా ఉంటే అవి క్లియర్ అవడం కూడా జరుగుతాయి అనమాట ఖచ్చితంగా.
కమ్యూనికేషన్లో మంచి చేంజెస్ రావడం. ఓకే, మీ యొక్క ధన కుటుంబ వాక్కు స్థానం అంటారు. సో మీ కమ్యూనికేషన్ కూడా బాగా చేంజ్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. సో అది పాజిటివ్ గానే ఉంటుంది అనమాట, ఏ నెగిటివ్ సైడ్ లో ఉండదు, మంచి పాజిటివ్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. అంటే clarity of words, clarity in your sentences అనేది బాగుంటుంది అనమాట, అవతల వాళ్ళకి మంచిగా అర్థమవుతుంది. ఇంకా మీకు ల్యాండ్స్ అండ్ ప్రాపర్టీస్ నుంచి మంచి గెయిన్స్ అనేది రావడం కూడా జరుగుతుంది అనమాట. ఎందువల్ల అంటే చతుర్థ స్థానం నుంచి లాభస్థానం అనేది ద్వితీయ స్థానం అవుతుంది. భావాద్భావంలో చతుర్థం నుంచి ద్వితీయం అనేది లాభం అవుతుంది. సో ఇన్వెస్ట్మెంట్స్, ల్యాండ్స్ పైన చేస్తున్న ఇన్వెస్ట్మెంట్స్ నుంచి గెయిన్స్ కానీ, ల్యాండ్ నుంచి గెయిన్స్ కానీ, హౌస్ కట్టుకోవడం కానీ, ఓకే, ప్రాపర్టీ బై చేయడం కానీ, ఏదైనా సరే మంచి ప్రాపర్టీ సెల్ చేస్తా ఉన్నా కూడా అది మంచి ప్రైస్కి అమ్ముడుపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. సో పాజిటివ్ గానే ఉంటుంది. ఇంకా గురుడి యొక్క సప్తమ దృష్టి అయితే చతుర్థ స్థానం పైన పడడం వల్ల మీ మదర్ హెల్త్ అనేది ఫస్ట్లీ ఇంప్రూవ్ అవుతుంది అనమాట మంచిగా. సో మీ హౌస్ రెనోవేషన్స్ కి సంబంధించి కానీ, హౌస్ కొనాలనుకుంటున్న ప్రాపర్టీ బయింగ్ అండ్ గెయిన్స్ కి సంబంధించి ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. మేజర్ గా మీ ఎమోషనల్ సెక్యూరిటీ అయితే బాగుంటుంది. ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ ఏదన్నా ఉంటే, ఎమోషనల్ వెల్ బీయింగ్ లో ఇబ్బందులు ఏదన్నా ఉంటే అవన్నీ కూడా మీకు బ్యాలెన్స్ అయ్యి మంచి ఎమోషనల్ స్టేటస్ అనేది మీరు గెయిన్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఫ్యామిలీ హార్మోని అనేది బాగా పెరుగుతుంది. ఓకే, ఇది ఆఫ్టర్ మ్యారేజ్, ఒకవేళ మ్యారేజ్ అయిన పీపుల్ ఒకవేళ ఈ వీడియో చూస్తా ఉంటే ఆఫ్టర్ మ్యారిటల్ లైఫ్ ఏదైతే ఉంటుందో ఆ లైఫ్ అనేది మీకు ఇంకా బెటర్మెంట్ అవుతుంది అనమాట. ఎందువల్ల అంటే మీకు సెకండ్ హౌస్ అనేది ఫ్యామిలీ స్థానం కదా అంటారు. సెకండ్ హౌస్ అనేది family your born, fourth house అనేది ఫ్యామిలీ your created. Okay, మీరు సృష్టించిన ఫ్యామిలీ అనేది ఫోర్త్ హౌస్, మీరు పుట్టిన ఫ్యామిలీ అనేది సెకండ్ హౌస్ అనమాట. సో కాబట్టి ఈ ఫోర్త్ హౌస్ లోకి గురుడు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి ఆఫ్టర్ మ్యారేజ్ మీకున్న మీ పిల్లలు కానీ, వైఫ్ తో రిలేషన్షిప్స్ కానీ అన్ని కూడా ఆ ఫ్యామిలీ బాండింగ్స్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉండడం, హార్మోనియస్ లివింగ్ సిచ్యువేషన్స్ ఉండడం, మీ కంఫర్ట్ జోన్స్ అనేది పెరగడం లాంటివి కూడా జరుగుతుంది అనమాట. సింగిల్ జోన్స్ లో, సింగిల్ కంఫర్ట్ జోన్స్ లో మీరు స్టిక్ అయిపోయింది, ఇది ఉంటేనే నేను నా లైఫ్ లో నేను కంఫర్ట్ గా ఫీల్ అవుతుంది, ఈ పర్టికులర్ విషయం ఈ పర్టికులర్ ప్లేస్ లో ఉంటే నేను బాగుంటాను, ఇలాంటివి కాకుండా కంఫర్ట్ జోన్స్ యొక్క ఆపర్చునిటీస్, సారీ ఆ యొక్క డెసిషన్స్ అయితే మారుతాయి అనమాట. ఓకే, బేసిక్ గా కంఫర్ట్ జోన్స్ పెరుగుతాయి మీకు సింగిల్ స్టేట్మెంట్ లో చెప్పాలంటే. గురుడి యొక్క నవమ దృష్టి షష్ఠ స్థానం పైన పడడం వల్ల షష్ఠ స్థానంలో మీకు గురుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు ఏంటంటే ఎనిమీస్ ని కాంక్వర్ చేస్తారు మేజర్ గా. మీ దీర్ఘకాలిక వ్యాధులు ఏదైనా ఉంటే, లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే అవి క్లియర్ అవ్వడం కానీ, ఓకే, ఎనిమీస్ ని కాంక్వర్ చేసి మీరు కొంచెం బెటర్ మూమెంట్ అనేది తీసుకోవడం కానీ కెరీర్ పరంగా, అండ్ మీ డైలీ లైఫ్ రొటీన్స్ లో చాలా చేంజెస్ రావడం, అవి మీకు ఫైనల్ గా పాజిటివ్ ఇంటర్న్స్ అనేది తీసుకురావడం. ఓకే, 6th house అంటే మీ డైలీ లైఫ్ రొటీన్స్, మీరు I mean face చేసే సిచ్యువేషన్స్, డైలీ మీరు మీ యొక్క ప్రొడక్టివిటీ ఇవన్నీ కూడా ఉంటుంది అనమాట. సో 6th house పైన గురుడి యొక్క దృష్టి రావడం వల్ల మీ ఆ డేని మంచి ప్రొడక్టివ్ గా వాడుకోగలగడం, మీ డైలీ లైఫ్ రొటీన్ బిల్డ్ చేయడం, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవడం, వర్క్ లైఫ్ పాలిటిక్స్ లో I mean work place politics లో మీకు ఇబ్బంది కలగకుండా ఉండడం, ఓకే, అవన్నీ క్లియర్ అవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ డెబ్ట్స్ కి సంబంధించి రుణస్థానం కూడా అవుతుంది కదా. సో కాబట్టి డెబ్ట్స్ కి సంబంధించి అప్పులు తీసుకున్న వారికి అప్పులు తీర్చడం కానీ, అప్పులు తీర్చే స్థాయి నుంచి అప్పులు ఇచ్చే స్థాయి లాగా ఎదగడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. కాకపోతే కరెక్ట్ గా వాడుకోవాల్సి ఉంటుంది గురుడి యొక్క ఆస్పెక్ట్ ని, లేకపోతే కొంచెం ఇబ్బంది ఏమవుతుంది కానీ ఆ ఫలితాలన్నీ కూడా అంత మంచిగా ఎక్స్పీరియన్స్ చేయలేరు. సో ఎప్పుడో 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే గురుడి యొక్క గోచారమే కాబట్టి వచ్చిన ఆ టైంని వేస్ట్ చేసుకోకుండా, ప్రొకాస్టినేషన్ అనేది చేసుకోకుండా మీరు బాగా వాడుకోండి. మీకు ఇప్పుడు ఈ కన్యా రాశి వారికి ఏంటంటే సప్తమ స్థానంలో ఈ శని యొక్క సంచారం కూడా ఉంది. సో సప్తమంలో శని దిగ్బలాన్ని పొందుతాడు. సో సప్తమంలో శని దిగ్బలాన్ని పొంది మీకు కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. అలానే గురుడు కూడా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. సో కాబట్టి ఖచ్చితంగా ఇది మంచి పాజిటివ్ టైం అవుతుంది కెరియర్ పరంగా మీరు చేసే వర్క్స్ అన్ని కూడా సక్సెస్ అవ్వడానికి. సో కొంచెం మంచి స్టెప్స్ తీసుకోండి, బాగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకొని మీ కెరియర్ని గ్రో చేసుకోండి. సో ఇది మీకు ఎలాంటి సూపర్స్టిషన్స్ లేకుండా ఏది ఎక్కువ ఎక్కువ చెప్పకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్పాను. అందుకే లిమిటెడ్ ప్రొడిక్షన్స్ మాత్రమే వచ్చాయి. సో లేదంటే మీకు ఏదంటే చెప్పాలంటే 100 ప్రొడిక్షన్స్ చెప్పి ఉండొచ్చు, కానీ లిమిటెడ్గా చెప్పాను. ఎందువల్ల అంటే ఇంతకు మించి అక్కడ ఎక్స్ట్రా గేమ్ జరిగిపోదు అనమాట. ఓకే, సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు అంటే రియల్ అండ్ ఆథెంటిక్ ప్రెడిక్షన్స్ అనేవి ఫ్యూచర్లో ఇంకా తీసుకొస్తూనే ఉంటాం. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి, అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ తీసుకురావాలో కూడా మీకు ఏదైనా టాపిక్స్ ఐడియా ఉంటే దాన్ని కామెంట్ చేయండి. And any type of consultations regarding మీ యొక్క full horoscope reading analysis, D1 chart, D9 chart, D10 charts, Vimshottari దశ అనాలిసిస్, మీ యొక్క కరెంట్ సిచ్యువేషన్ అనాలిసిస్ ఏదైనా సరే, మీ మ్యారేజ్ కానీ, కెరీర్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ అవ్వచ్చు, హెల్త్కి సంబంధించి medical astrology, any type of consultations మీరు చూపించుకోవాలి అనుకుంటే డిస్ప్లేలో మీన్ స్క్రీన్లో డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ మీరు కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్లో మీకు డైరెక్ట్ వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి డైరెక్ట్ వాట్సాప్లో జాయిన్ అవ్వచ్చు అనమాట, వాట్సాప్ చాట్లో. So thanks for watching and నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం మీనరాశి మీన లగ్న జాతకులకి మీన లగ్నం మీన రాశి ఫలితాలు అనేటివి చతుర్థ స్థానంలోకి, it means మిథున రాశిలోకి గురుడు యొక్క గోచార సంచారం చేయడం వల్ల ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయని తెలుసుకుందాం. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి, కింద red colour subscribe button click చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్లీ మీన లగ్నం మీన రాశికి లగ్నాధిపతి దశమాధిపతి అయిన గురుడు చతుర్థ స్థానంలోకి మూవ్ అవడం వల్ల మీకు మీ మదర్ యొక్క హెల్త్ అనేది కొంచెం బెటర్మెంట్ అవ్వడం, మదర్ ఒకవేళ హెల్త్ డిస్టర్బెన్సెస్ అంటే మదర్ హెల్త్ బెటర్మెంట్ అవ్వడం, మదర్తో రిలేషన్షిప్ అనేది బెటర్మెంట్ అవ్వడం. అండ్ చతుర్థ స్థానం అంటే ఎమోషనల్ వెల్ బీయింగ్ కూడా అనమాట. ఓకే, మన emotional status, emotional well being అన్ని వస్తాయి. సో మీ ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ ఏదైతే మీరు ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా కొంచెం మంచి బ్యాలెన్స్ అయ్యి మీకు ఎమోషనల్ సెక్యూరిటీ అనేది మంచిగా మంచిగా రావడము, ఇంకా ఇంట్లో ఒక స్పిరిచువల్ అండ్ డివోషనల్ ఎన్విరాన్మెంట్ని డివోషనల్ స్పిరిచువల్ ప్లేస్ లాగా చేయడం, ఓకే, ఇలాంటి ఒక రిజల్ట్స్ కూడా ఉంటాయి అనమాట. అండ్ స్పిరిచువాలిటీ అనేది బాగా పెరగడం ఇట్లాంటిది. అండ్ హౌస్ రెనోవేషన్స్ కి సంబంధించి కానీ, ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికైనా సరే, సెల్ చేయడానికైనా సరే మంచి టైం పీరియడ్ అనమాట ఇది. వెహికల్స్ బై చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా బాగా జరుగుతాయి. సో ఫోర్త్ హౌస్ లో గురుడిచ్చే ఫలితాలు అనేటివి. ఇంకా చతుర్థం నుంచి పంచమ దృష్టితో అష్టమ స్థానాన్ని చూస్తాడు. అష్టమ స్థానం అంటే ఏంటి? మీ యొక్క సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ కి సంబంధించి, మీ యొక్క లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్, మీ ఇన్హెరిటెన్స్ వారసత్వానికి సంబంధించిన స్థానము దశమ స్థానం నుంచి లాభస్థానం అవుతుంది. అంటే మీకు ఈ యొక్క అష్టమ స్థానం మీకు జన్మ లగ్నం నుంచి అష్టమ స్థానం అనేది దశమం నుంచి లాభం అవుతుంది. అంటే కెరియర్ లో ప్రమోషన్స్ కానీ గెయిన్స్ కానీ ఏదైనా రావాలంటే అష్టమ స్థానాధిపతి కానీ అష్టమ స్థానంలో గ్రహం కానీ ఏదైనా సరే యాక్టివేట్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే నక్షత్ర బేస్డ్ అనాలిసిస్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది ఇది. కానీ పై పైన మీకు జస్ట్ గోచారం బేస్డ్ మాత్రమే చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు అష్టమ స్థానంలో ఈ యొక్క గురుడి దృష్టి పడినప్పుడు స్పిరిచువల్ అవేకనింగ్స్ అయితే బాగా జరుగుతాయి అనమాట. మీ యొక్క సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ ని బ్యాలెన్స్ అవుతాయి మంచిగా. సడన్ గా ఏదన్నా జరిగిపోయి మీకు లైక్ ట్రావెలింగ్ అనేది సడన్ ట్రావెలింగ్ అనేది జరగడం వల్ల మనీ లాస్ అవుతుంది అనమాట. ఎందుకంటే అన్ప్లానెడ్ ట్రావెల్స్ కాబట్టి. అలాంటివన్నీ కాకుండా మీకు అన్ప్లానెడ్ ట్రావెల్స్, అన్ప్లానెడ్ ట్రాన్స్ఫర్మేషన్స్ కాకుండా కొంచెం బెటర్ గా బ్యాలెన్స్డ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే ఉంటాయన్నమాట. మీరు హ్యాండిల్ చేసే విధంగా ఇలాంటివి అవడం, అండ్ ఇన్హెరిటెన్స్ ఇన్హెరిటెంట్ ఆస్తులు అనేటివి బాగా కలిసి రావడం, వారసత్వ ఆస్తులు కలిసి రావడం, ఇన్వెస్ట్మెంట్స్ బాగా రిటర్న్స్ రావడం, and at the same time మీకు ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అనేటివి బాగుండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. అండ్ అక్కల్ట్ సైన్సెస్ పైన మంచి ఇంట్రెస్ట్ అనేది పెరగడం కూడా. Occult sciences in the sense మీ జ్యోతిష్యము, వాస్తు, టారట్ రీడింగ్స్, ఇంకా పామిస్ట్రీ అనేది, హీలింగ్స్ అని అన్ని ఉంటాయి కదా. So hidden and occult knowledges పైన మంచి ఇంట్రెస్ట్ అనేది పెరిగి దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేయడం అలాంటివన్నీ ఉంటుంది. ఆల్రెడీ మీకు డిఫాల్ట్ ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవడానికి టైం కోసం చూస్తూ ఉంటే this is the best time అనమాట. మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇలాంటి యొక్క అక్కల్ట్ సైన్సెస్ గురించి రీసెర్చ్ are learning అనేది. అండ్ ఇది ఇంకా గురుడు యొక్క సప్తమ దృష్టి అయితే దశమ స్థానం పైన పడుతుంది. సూపర్ స్థానం అనమాట, ఇది సూపర్ ఆస్పెక్ట్ అనమాట ఇది బేసిక్ గా. ఎందువల్ల అంటే కేంద్ర స్థానం నుంచి కేంద్ర దృష్టితో కేంద్ర స్థానాన్ని చూస్తున్నాడు, మళ్ళీ అది ఓన్ హౌస్ అవుతా ఉంది. ఎక్సలెంట్ ప్లేస్మెంట్, ఎక్సలెంట్ ఆస్పెక్ట్ ఇది. సో కెరియర్ పరంగా మీకు ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేది బాగా ఎక్స్పాండ్ అవ్వడము, ప్రమోషన్స్ అండ్ గ్రోత్ అనేది బాగుండడము, ఇంకా recognition, fame, name, okay, professional growth అనేది బాగుండడం. ఓకే, ఇది ఒక గోల్డెన్ టైం పీరియడ్ అనేది ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించింది. ఓకే, ఇలాంటివి ఉండడం, ఇలాంటివన్నీ జరిగి ఇంకా మీ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అవుతుంది. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి ఛాలెంజింగ్ ఆస్పెక్ట్స్ తీసుకుంటే కాస్త ఓవర్ కాన్ఫిడెంట్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే శని కూడా ఇప్పుడు మీకు లగ్నంలో ఉన్నాడు. లగ్నం అయితే లగ్నం, రాశి అయితే రాశి, ఫస్ట్ హౌస్ లో ఉన్నాడు. ఆ ఫస్ట్ హౌస్ నుంచి 10th aspect తో మీ 10th house చూస్తున్నాడు. గురుడు ఇప్పుడు ఫోర్త్ హౌస్ పోయి 7th aspect తో 10th చూస్తాడు. అక్కడ రెండు <clears throat> శని గురువుల కాంబినేషన్ జరుగుతుంది. ధర్మకర్మాధిపతి యోగం 10th house లో జరుగుతుంది. ఇద్దరు శని గురువులు ఒక హౌస్ చూస్తున్నారంటే హౌస్ యాక్టివేట్ అవుతుంది. సో కెరియర్ పరంగా మంచి బెనిఫిట్స్, గ్రోత్, చేంజెస్ అన్ని ఉంటాయి. అట్ the same time ఆ సడన్ చేంజెస్, సడన్ గ్రోత్ ఉండడం వల్ల మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా పెరిగిపోతుంది అనమాట. మనల్ని మించిన వాడు ఇంకా లేడు, మనకు తెలిసిందే కరెక్ట్, మనకు తెలిసిందే టు the last extinct, ఇట్లా అయిపోతుంది. సో ఇలాంటివి ఏవి కాకుండా బ్యాలెన్స్డ్ గా ఉండండి, మీరు గ్రౌండ్ టు ఎర్త్ ఉండండి, కెరియర్ అనేది చాలా ఎక్సలెంట్ గా గ్రో అవుతుంది మీకు. ఇక గురుడి యొక్క నవమ దృష్టి అనేది వ్యయ స్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే, వ్యయ స్థానం అంటే మీ ఇమాజినేషన్ స్థానం, మీ ఇన్వెస్ట్మెంట్ స్థానం. So and foreign lands, foreign settlements, foreign gains, foreign people, ఇంకా ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. సో అంటే మీకు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిందంటే ఏదైనా లాసెస్ లో వెళ్తా ఉంటే, మీ యొక్క స్టాక్ మార్కెట్స్ కి సంబంధించి కానీ ఏవైనా సరే మీ పోర్ట్ఫోలియో అనేది లాసెస్ లో వెళ్తా ఉంటే అవి స్లోగా స్లోగా గెయిన్స్ అనేటివి రావడం కానీ, ఇంకా మీ యొక్క 12th house imagination అంటే మీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అనేటివి విన్ అయ్యి, ఓకే, మీకు థాట్ ప్రాసెస్ అనేది కరెక్ట్ గా లేకుండా ఒక డెసిషన్ మేకింగ్ అనేది చేయలేకపోతూ ఉండడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటే వాటిపైన మీరు కొంచెం మంచి గ్రిప్ అనేది తెచ్చుకొని మీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ నుంచి విన్ అయ్యి మంచి క్లారిటీ ఆఫ్ థాట్స్ అనేటివి రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఫారిన్ ల్యాండ్స్ కి ట్రావెల్ అవ్వాలనుకుంటున్నా, ఫారిన్ లో సెటిల్ అవ్వాలనుకుంటున్నా, ఇవన్నీ కూడా మంచిగా జరుగుతాయి అనమాట. సో ఇది ఎక్సలెంట్ పాయింట్, ఇది చాలా బాగుంటుంది మీకు మీ యొక్క ఫారిన్ సెటిల్మెంట్స్ కి దీనికి సంబంధించి. ఇంకా చెప్పాలంటే మీకు స్లీప్ రికవరీ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. 12th house అంటే స్లీప్ హౌస్ కూడా. సో స్లీప్ రికవరీ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ స్లీప్ అనేది బాగుంటుంది. బేసిక్గా సబ్ కాన్షియస్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. రియాలిటీ అనేది చెక్ చేసుకోగలుగుతారు, రియాలిటీలోకి ఎంటర్ అవుతారు అనమాట. బేసిక్గా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న ఆలోచనలు అది చేయాలి ఇది చేయాలని డ్రీమ్ గోల్స్ ఇట్లాంటివి పెట్టుకుని ఉంటారు కదా, వాటిపైన ఇప్పుడు ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందువల్ల అంటే 12,000 అంటే ఇమాజినేషన్ హౌస్ యొక్క గురుడు యొక్క దృష్టి, నాలెడ్జబుల్ అండ్ విజ్డమ్ఫుల్ ప్లానెట్ యొక్క దృష్టి పడినప్పుడు, అది కూడా కోణ దృష్టి పడినప్పుడు మీకు ఖచ్చితంగా ఆ పనికి నేను క్యాపబులా కాదు, నా యొక్క సిచ్యువేషన్స్, నా యొక్క సొసైటల్ సిచ్యువేషన్స్, నా యొక్క ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అనేటివి ఆ పని చేయడానికి నన్ను అలో చేస్తాయి లేదా, నేను చేయగలుగుతాను లేదా అని మీకు క్లారిటీ వచ్చేసి మీరు బెటర్గా పర్ఫామ్ చేస్తారనమాట రియాలిటీలోకి వచ్చేసి. ఓకే, సో ఇది ఈ ఫలితాలు అనేటివి. సో లిమిటెడ్గా మంచి ఫలితాలే ఇచ్చాను మీకు, ఎలాంటి సూపర్స్టిషన్స్ లేకుండా 100 200 ఫలితాలు అట్లా ఎక్కువ ఎక్కువ కాకుండా లిమిటెడ్వి నిజంగా జరిగేవి మాత్రమే మీకు ఇచ్చాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి real and authentic science based astrology predictions మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అనుకుంటే మన ఈ విశ్వ ఆస్ట్రాలజీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Red colour subscribe button click చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి టాపిక్స్ పైన వీడియో కావాలంటే కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి. అండ్ మీకు ఏదైనా సరే హోరోస్కోప్ కన్సల్టేషన్స్, లైక్ మీ యొక్క ఫుల్ హోరోస్కోప్ రీడింగ్ కన్సల్టేషన్స్ కానీ, మీ life growth, financial astrology, marriage, marital life, ఇంకా కెరియర్కి సంబంధించి D9 chart analysis, D10 chart analysis, D1 chart, Vimshottari దశ transit charts, any type of horoscope readings or else full horoscope reading consultations ఏదైనా చూపించుకోవాలనుకుంటా ఉంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Or else WhatsApp, sorry, or else description and comment సెక్షన్లో వాట్సాప్ గ్రూప్, సారీ, వాట్సాప్ యొక్క లింక్ ఇచ్చాను అనమాట. సో డైరెక్ట్గా దానిపైన క్లిక్ చేసి మీరు చాట్లో జాయిన్ అవ్వచ్చు. Not group, group అని వచ్చేసింది, గ్రూప్ కాదు, జస్ట్ ఆ లింక్ మాత్రం. ఓకే, మీరు డైరెక్ట్గా నా యొక్క పర్సనల్ చాట్లో జాయిన్ అవ్వచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. మీ హోరోస్కోప్ రీడింగ్ అయితే నేను కన్సల్టేషన్ ప్రొవైడ్ చేయగలుగుతాను. So thanks for watching. Please like, share and subscribe.